హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సంక్రాంతి కదండి. సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజైతే మేము ఇలా అనేది పెద్దలకి పేరెంటాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసుకునేసాము. పూజారికి మోయిన ఇలా రెడీ చేసి పెట్టేసాము. పూజారి వచ్చే టైం అయింది. మా అత్తమ్మ మామయ్య అండి, వాళ్ళ ఫొటోస్ కూడా క్లీన్గా చేసుకునేసి మనం పూలతో అలంకరించుకున్నాము. పూజారికి స్వయం పాకానికి మోయినతో పాటు ఇట్లా కూరగాయలు కూడా ఇవ్వాలండి. వంటింట్లో ఇంకా వంట కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. సంక్రాంతికండి మేము తీసిన చీరలు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి 2 చీరలు అయితే తీసుకున్నానండి. దేవుడి దగ్గర అంచు చీరలు పెట్టాలి కదా, దానికని చెప్పేసి ఇవి 2 చీరలు అయితే తీసుకున్నాను. పెద్దలకు పెట్టుకోవడానికి అండి ఇట్లా 2 పంచెలు, 2 లుంగీలు, 2 టవలు తీసాను. మామూలుగా పంచెలు అయితే పెట్టారండి. పంచెలు మనం కట్టుకోలేము అనుకునే వాళ్ళు లుంగీ కూడా పెట్టుకోవచ్చండి. అంటే బ్లాక్ అనేది లేకోకుండా పెట్టుకోండి. గుడ్డలు కూడా ఇలా అనేది మనం దేవుడి దగ్గర పెట్టేసుకునేసామండి. పండగ రోజు విస్తర్లు అందరూ గుమ్మడికాయ తాలింపు వేస్తారు కదండి. తాలింపు గుమ్మడికాయ అండి, ఇది మనం తినే గుమ్మడికాయ, ఎర్ర గుమ్మడికాయ అంటాం కదా అది. దీన్ని మనం తాలింపు చేస్తాము. అది చేసింది విస్తర్లో వేస్తామే కానీ అందరూ పడేసేవాళ్ళు కానీ దాన్ని తినేవాళ్ళు లేరు. దానివల్ల నేనైతే ఒక చిన్న హల్వా అనేది తయారు చేస్తున్నాను. గుమ్మడికాయని ఇలా నీట్గా తురుముకోండి. పాన్ తీసుకోండి, ఒక 2 స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోండి. డ్రై నట్స్ అయితే జీడిపప్పు అయితే కొద్దిగా వేయించుకుంటున్నాను ఫస్ట్. మనకు జీడిపప్పు వేగిన తర్వాత గుమ్మడికాయ మనం తురుముకున్న గుమ్మడికాయ అంతా ఈ నెయ్యిలోనే వేసుకొని బాగా వాడ్చుకోవాలండి. ఇట్లా జస్ట్ కొద్దిగా వాడ్చుకున్న తర్వాత ఒక గ్లాసు పాలైతే పోసుకోండి. ఈ పాలతో అనేది మనకు నీట్గా ఉడకాలండి. ఉడికిన తర్వాత నేను చూపిస్తాను మళ్ళీ. చూడండి, మనకు హల్వా అయితే ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనము బెల్లము ఇలాచి అనేది యాడ్ చేసుకోండి. మీరు ఎంతైతే తీసుకుంటారో దానికి తగ్గట్టు స్వీట్ తీసుకోండి. స్వీట్ మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. నేనైతే అంటే కొద్దిగా పచ్చి కోవా అనేది కొద్దిగా వేస్తున్నాను. స్వీట్ స్టాల్లో దొరికే కోవా వేసినా కానీ ఏం పర్వాలేదండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది 2 రోజుల తర్వాత తిన్నా కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇలా పచ్చి కోవా అనేది కొద్దిగా వేసుకోండి. దీంట్లో ఆల్రెడీ కొద్దిగా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మనం హల్వాలో కొద్దిగా తగ్గించుకున్నా పర్వాలేదు. మనకు హల్వా అనేది ఇలా దగ్గరకు వచ్చేటప్పుడు ఒక్క స్పూన్ అనేది నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి చాలండి, ఇంకా నెయ్యి అనేది ఇంకా అవసరం లేదు. మనం దీంతోనే బాగా నీట్గా రోస్ట్ చేసేసుకుందాం. మనకు హల్వా అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకుందాం. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా is ready.
చూడండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారైపోయి గుమ్మడికాయ హల్వా అనేది రెడీ అయిపోయిందండి. దీంట్లోకి కోవా అనేది మీ ఆప్షన్ మాత్రమే అండి. టేస్ట్ బాగుంటుంది. వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, అవసరం లేదంటే ఒమిట్ చేసుకోవచ్చు అండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share. Thank you అండి. పెద్దవాళ్ళకి విస్తరలో పెట్టాల్సిన ముఖ్యమైన తాళింపు అవిసాకి తాళింపు,
తిలోదిహితం నమ తిలోదిహితం నమ తిలోదిహితం నమ తిలోదిహితం నమ ప్రతదే నమమ.
తర్పణాలు. మేమైతే ఇలా అయితే మా అత్తగారికి మామగారికి ఇలా పెట్టుకున్నామండి పెద్ద పండగకి. మీరందరూ కూడా ఇలాగే పెట్టుకో ఉంటారని ఆశిస్తున్నాను. Thank you.